హాయ్ అండి, ఈరోజు హ్యాండ్స్ కటింగ్ అనేది చూపిస్తున్నాను చూడండి. హ్యాండ్స్ కటింగ్ వచ్చేసేసి క్లోజింగ్స్ మనకెళ్ళి పెట్టాను, ఓపెన్స్ అనేది ఆపోజిట్లో పెట్టేశాను. దీన్ని రెండు పొరల మీద ఉంది కదా, నాలుగు పొరలకి ఇట్లా మడతేసుకోవాలి. 4 హోల్డింగ్స్ మీద ఇలా మడతేసేసుకొని కింద అయితే కోరస్ జిగ్జాగ్గా వస్తుంది, సమానంగా రాదు. ఆ సమానంగా కోసం మనం స్ట్రైట్గా లైన్ తీసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ తీసేసుకోండి. మీరు తాన్లలో తీస్తే చాలా క్రాస్గా వస్తుంది కాబట్టి స్ట్రైట్ లైన్ కంపల్సరీ. ఇప్పుడు వచ్చి ఆది బ్లౌజ్. ఆది బ్లౌజ్లో ఎప్పుడైనా కొలత తీసుకోవాలంటే బ్యాక్ పార్ట్ సైడే తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్కి వెళ్ళి తీసుకోవద్దు. ఫ్రంట్ పార్ట్కి వెళ్ళి ఏంటంటే క్రాసెస్ ఉంటాయి. అయితే రివర్స్లో తీసుకోండి, కరెక్ట్గా వస్తుంది మనకి కొలత అనేది. ఆది బ్లౌజ్లో నుంచి ఇక్కడ మీరు మడత పెట్టి కుడతారా, థ్రెడ్ పైపింగ్ బట్టి చేస్తారా అనే బట్టి కొంచెం ఖర్చులకి తీసుకోవాలి. ఇక్కడ నేనైతే పైపింగ్ చేస్తా, పావు ఇంచు తీసుకుంటున్నాను. మడత పెట్టి కుట్టాలంటే 1 ఇంచ్ దాకా లైన్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ మీద మన ఆది బ్లౌజ్ పెట్టండి. ఇలాగా కరెక్ట్గా ఎక్కడికైతే మెజర్మెంట్ ఉందో అక్కడికి హ్యాండ్ ఇలా పెట్టేసేసి ఇలా స్ట్రైట్గా పెడితే కుట్లు ఎక్కడికి ఉందో కరెక్ట్గా అక్కడికి పెడితే హ్యాండ్ హైట్ వస్తుంది మనకి పైకి, ఒక పావించు పైకి. ఎందుకంటే ఈ ఖర్చుల కోసం పావించు పైకి ఒక మార్కింగ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ కరెక్ట్గా సమానంగా పెట్టేసేసి ఇలాగా హ్యాండ్ లాస్ట్ కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి మార్క్ చేయండి. ఇది వచ్చి హ్యాండ్ లూజ్. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇలా మార్కింగ్ వస్తుంది. ఇప్పుడు ఈ రెండు సమానంగా పట్టుకోవాలి, ఈ చివర ఈ చివర సమానంగా పట్టుకొని ఇలా లాగినట్టు చేయండి. లాగినట్టు చేస్తే ఎగ్జాక్ట్లీ ఇక్కడ ప్లస్ మార్క్ ఉంది కదా, కుట్టు ఎక్కడికి ఉందో మధ్యలో ఆ కుట్టుకి మార్కింగ్ చేయండి. ఇలా ఇలా అడ్డంగా గీస్తేనేమో మనకి హ్యాండ్ డౌన్ వస్తుంది, పావించు పైకి ఖర్చులకి. ఇలా కిందికి గీస్తేనేమో హ్యాండ్ అంటే ఖర్చులకి అనమాట. హ్యాండ్ లూజ్ ఎంత వస్తుంది, ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెప్తుంది అనమాట మనకి. ఇప్పుడైతే మనకి 3 కొలతలు వచ్చేసాయి. ఏమేమి వచ్చేసాయి? హ్యాండ్ లూజు, హ్యాండ్ పొడవు, ఆర్మ్ లూజు. ఈ 3 కొలతలు పెట్టేసేసి మనం మార్క్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ హైట్ ఎంత వచ్చిందో ఒకసారి చూసుకుందాము. హ్యాండ్ హైట్ వచ్చేసి 10 ఇంచెస్ వచ్చింది. అదే 10 ఇంచెస్ ఇక్కడ మార్క్ చేస్తున్నా, ఖర్చులతో కలిపి పెడుతున్నాను నేను. 10 inches, 10 inches straight line తీసుకోండి. తీసేసుకొని ఆర్మ్ డౌన్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇదేంటంటే బాడీ బట్టి ఉంటుంది ఎవరికి ఎంత తీసుకోవాలి అనేది. ఇక్కడ చూడండి, 3 ఇంచెస్ మీద 2-3 పాయింట్స్ తక్కువ ఉంది. 3 ఇంచెస్ మీద 3 పాయింట్స్, ఆ 3 పాయింట్స్ తక్కువ ఇక్కడ పెట్టేయాలంటే 2.5 మీద 1 పాయింట్. ఖర్చులతో సహా మార్క్ చేసిందే మనకి లెక్క అనమాట. అది స్ట్రైట్గా ఒక లైన్ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజ్ వచ్చేసేసి మనకి నడుం లూజ్ ఎంత వస్తుందో మ్యాక్సిమం అంతే వస్తుంది. మనకు వచ్చేసి 9.2 ఇంచెస్ వచ్చింది. అదే 9.2 ఇంచెస్ ఆర్మ్ లూజ్ వచ్చిందో లేదో చెక్ చేద్దాం.
ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ నుంచే చెక్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ని అస్సలు బేస్ చేయొద్దు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ అంతా క్రాస్ కటింగ్ లూజ్ లూజ్ ఉంటుంది. ఇలా పెట్టేసేసి ఖర్చులతో సహా చూడండి, ఖర్చులతో సహా పట్టుకున్నాను నేను. ఈ ఖర్చులతో సహా పట్టుకొని ఇలా చూసుకోవాలి. ఇలా చూస్తే కరెక్ట్గా లాస్ట్ కుట్టు ఎక్కడికి ఉంది, 9.2 ఇంచెస్ వచ్చింది. చూసారు కదా, కరెక్ట్గా మనకి నడుం లూజ్ ఎంత ఉంటుందో అంతే వస్తుందన్నమాట. ఇది లాస్ట్ కుట్టు. ఆల్రెడీ ఇక్కడ కుట్టు ఉంది కానీ ఇప్పేశారు వీళ్ళు, అంటే టైట్ అయింది వీళ్ళకి, అందుకని చెప్పేసి ఇట్లా చూసుకుంటే కరెక్ట్ లాస్ట్ కుట్టుకి 9.2 ఇంచెస్. ఆర్మ్ లూజ్ని ఈ లైన్ నుంచి ఈ హ్యాండ్ హైట్కి ఇలా పెట్టేయాలి, 9.2 ఇంచెస్. అయితే మనకి ఇక్కడ అతుకులు పడతాయి, ఇక్కడికి వచ్చేసింది నాకు. అయితే ఇది అతుకులు పడతాయి అన్నమాట. అతుకులు అనేది మనం కుట్టేటప్పుడు వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను ఇక్కడ టేబుల్ మీద గీసేస్తున్నాను చూడండి. ఇలాగ హ్యాండ్ లూజ్ నుంచి ఆర్మ్ లూజ్కి ఇలా మార్క్ చేసేసుకోండి. ఇందాకే ఇప్పుడైతే నడుం లూజ్కి వచ్చేసి 9.2 ఇంచెస్ వచ్చింది కదా, అదే 9.2 ఇంచెస్ తీసుకున్నాను. 2 ఇంచెస్ అనేది ఖర్చులు తీసుకోవాలి. అర్థమవుతుందా ఆర్మ్ లూజ్ ఎలా తీసుకోవాలి ఏంటి అని. నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ నుంచి ఆర్మ్ లూజ్ నుంచి
9.2.
హ్యాండ్ హైట్ నుంచి ఆర్మ్ లూజ్కి ఒక లైన్ తీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ మార్క్ చేయండి. ఫస్ట్ 1 ఇంచ్ మార్క్ చేసేసి ఈ 1 ఇంచ్ మార్కింగ్ నుంచి ఆర్మ్ లూజ్కి స్ట్రైట్గా ఒక లైన్ తీసుకోండి. ఇదేంటంటే బిగినర్స్కి చాలా ఈజీగా ఉంటుంది. హ్యాండ్ కర్వ్ అనేది తీయడం రాని వాళ్ళకి ఈ మెథడ్ చాలా ఈజీగా ఉంటుంది.
ఈ 1 ఇంచ్ దేనికి తీసుకుంటారు?
ఇక్కడ గూడ దగ్గర ఉంది కదా, ఇక్కడ కొంచెం దూరం దాకా స్ట్రైట్గానే ఉంటుంది, తర్వాత నుంచి మనకు కర్వ్ అనేది తిరుగుతుంది అనమాట. ఇప్పుడు స్ట్రైట్ కోసం గూడ అనేది స్ట్రైట్ కోసం ఇది, తర్వాత నుంచి కర్వ్ అనేది తిరిగిద్ది మనకి ఎప్పుడైనా హ్యాండ్.
ఓకే.
అయితే మనకి ఈ లైన్ మీద మీకు కర్వ్ ఎలా తీయాలో చూపిస్తాను. ఇప్పుడు 9.2 ఇంచెస్ టోటల్ ఉంది కదా, ఈ 9.2 ఇంచెస్ టోటల్ తీసేసుకొని టేప్ని ఇలా హోల్డ్ చేయండి. 9.2 ఇంచెస్కి ఇలా హోల్డ్ చేసేసి సగానికి మార్క్ చేయండి. ఈ సగానికి మార్క్ చేసేసాం కదా, ఈ పాయింటింగ్ ఎందుకంటే ఫ్రంట్ లోత్ తీయడానికి. హ్యాండ్ ఎప్పుడైనా ఫ్రంట్ లోతు బ్యాక్ లోతు రెండు ఉంటాయి. నెక్స్ట్ మళ్ళీ 9.2 ఇంచెస్ నుంచి ఇక్కడికి టేప్ని ఇలా పట్టుకొని ఇలా సగానికి మడతేయండి. ఇలా మడతేసేస్తే ఇది వచ్చేసి బ్యాక్ కరువు తీయడానికి. ఇది నేనే కనిపెట్టుకున్నాను, ఇది చాలా ఈజీగా ఉంటుంది కరువు తీయడానికి అనమాట. చాలా ఈజీగా ఉండే మెథడ్ అనమాట ఇది. ఇలాగా కరువు స్కేల్ తీసుకొని ఈ ఎడ్జ్ ఉంది కదా, ఈ ఎడ్జ్ నుంచి ఈ 1 ఇంచ్కి ఇలా పెట్టేయండి. ఇలా పెట్టేస్తే ఇలా కరువు వస్తుంది. నెక్స్ట్ ఇలా తిప్పేసేసి ఈ ఆర్మ్ లూజ్ ఉంది కదా, ఈ ఆర్మ్ లూజ్ దగ్గరికి ఇలాగా కరువు లైట్గా రావాలి. బ్యాక్ కరువు అనేది బ్యాక్ కరువు లైట్గా రావాలి. ఫ్రంట్ లోతు ఈ సైజ్ వాళ్ళకి ఏంటంటే కొంచెం ఫ్యాట్ ఉన్న వాళ్ళకేమో ముప్పావు ఇంచ్ దాకా తీసుకోవాలి, బక్కగా ఉన్న వాళ్ళకైతే హాఫ్ ఇంచ్ తీసుకోవాలి.
ఫ్రంట్ లోతుకి అని చెప్పేసి ఇది 3/4 ఇంచు. కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ వాళ్ళకి 3/4 ఇంచు దాకా తీసుకోవాలి. చిన్న సైజు బక్కగా ఉన్న వాళ్ళకి మాత్రం హాఫ్ ఇంచే తీసుకోవాలి. అంటే చెస్ట్ సైజ్ బట్టి ఈ లోతు తీయడం అనేది ఉంటుంది. ఇప్పుడు ఇది కరువు స్కేల్ని ఇలా ప్లేస్ చేయాలి. ఈ ప్లేసింగ్ కూడా చూడు, కరువు స్కేల్ ఇక్కడ సమానంగా ఉంది. ఇట్లా లైన్ గీసినా స్ట్రైట్గా వస్తుంది 1 ఇంచు. అలా సమానంగా వచ్చేటట్టు ఈ పాయింటింగ్ కలిసేటట్టు ఇట్లా పెట్టేసుకొని
ఓకే.
ఇలా కరువు తీసేసుకోవాలి. ఇటు సైడ్ వచ్చేసేసి 1 ఇంచ్ దాకా ఇక్కడికి పెట్టేసుకొని మార్కింగ్ ఇక్కడికి వచ్చింది కదా మనకి ఇందాక పాయింట్, ఇక్కడ నుంచి 1 ఇంచ్ పాయింట్ పెట్టేసి ఆ పాయింటింగ్ దగ్గర నుంచి ఇక్కడ కలిసేటట్టు ఇట్లా కరువు స్కేల్ని ప్లేస్ చేసేసి ఇలా తీసేయాలి. దీన్ని ఫ్రంట్ లోత్ అంటారు. ఫ్రంట్ పార్ట్కి చెస్ట్ లాగి పట్టుకోవడం కోసం ఫ్రంట్ లోత్ తీయాలి ఖచ్చితంగా. ఓకేనా? హ్యాండ్ అంతే. హ్యాండ్ అర్థమైంది కదా? హ్యాండ్ పార్ట్లోను ఫ్రంట్ లోతులోనే ఉంటుంది మెయిన్ ఫిట్టింగ్ అనేది.
మెయిన్ ఇక్కడ సెట్ చేసుకోవటం.
అది ఫిట్టింగ్ కరెక్ట్గా అర్థమైంది కదా? దీన్ని అర్థం కాకపోతే కనుక మీకు బ్లౌజ్ కుదరదు అనమాట. ఓకేనా? ఫస్ట్ అయితే వేస్టేజ్ కట్ చేస్తున్నాను. ఓకేనా? బ్యాక్ పార్ట్ కట్ చేసేసాం. బ్యాక్ పార్ట్ కట్ చేసేసాక ఇవి ఓపెన్స్ చేసేయండి. ఇక్కడ అతుకులు పడతాయి, కుట్టేటప్పుడు అతుకులు పెట్టేసుకోవచ్చు. ఇక్కడ కాట్ పెట్టేసుకోవాలి కరెక్ట్గా. హ్యాండ్ హైట్ అనేది భుజం కుట్టు దగ్గరికి గుర్తు చేస్తుంది. ఇక్కడ మీకు అతుకులు రాకపోతే కనుక ఇక్కడ కూడా ఒక కాట్ పెట్టుకోండి, ఖర్చులు అనేది. ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఇలా రెండు పొరలుగా ఓపెన్ చేసేసి ఇప్పుడు ఫ్రంట్లో తీయాలి. రెండు పొరలకే ఫ్రంట్లో తీయాలి, అటు సైడ్ తీయొద్దు. మార్కింగ్ ఉన్న సైడ్ తీసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇది మనం లోతు తీసిన పాయింట్. లోతు తీసినప్పుడు ఏంటంటే ఫ్రంట్ ఎండింగ్ రెండు షార్ప్గా రావాలి, మిడిల్లోనే లోతు రావాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి నేను F అని రాసుకుంటా. లోతు తీసింది కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ముందు వెనక్కి వెనక ముందుకు పెట్టకూడదు అనమాట. ఓకేనా? hand cutting అనేది ఈరోజు చేసాం కదా, మీకు అర్థమై ఉంటే కనుక లైక్ ఇచ్చేయండి, మీకు యూస్ఫుల్ అయ్యి ఉంటే కనుక కామెంట్ చేయండి. Thank you for watching. ఇక్కడ మనం బ్లౌజ్ కటింగ్ అనేది ఇంతసేపు చేసాం కదా, ఇంతసేపు మనకు కటింగ్ అవసరం లేదు అనుకునేటోళ్ళు, అంటే కొంచెం వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదా, ప్లస్ బిగినర్స్కి కూడా చాలా డౌట్స్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ షీట్ అండి. చూడండి, బ్యాక్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్ అయిపోయినాక ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ తర్వాత హ్యాండ్స్, హ్యాండ్స్ తర్వాత షేప్ బెల్ట్, ప్రతిదీ కూడా మెజర్మెంట్స్తో సహా ఇస్తాను. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. ఇలా చూడండి, మీకు చూస్తున్నట్లయితే ఇలాగ ఫ్రంట్ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా ఫ్రంట్ లోత్ అనేది తీసాను, ఫ్రంట్ హ్యాండ్ లోతు పర్ఫెక్ట్గా తీసేసేసి షేప్ బెల్ట్ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఇస్తాను. Plus front part back part ఇది చూసినట్లయితే బ్యాక్ పార్ట్ డాట్స్ ఎక్కడ రావాలి, ఖర్చులు ఎక్కడ రావాలి, కర్వ్ ఎలా తీయాలి, హ్యాండ్ arm round ఎలా తీయాలి, ప్రతిదీ కూడా పేపర్ మీద పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసేసి హ్యాండ్ అనేది చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి మెయిన్ డాట్ ఎక్కడ తీయాలి, ఉక్స్పట్టి డాట్ ఎక్కడ తీయాలి, చంక డాట్ ఎట్లా తీయాలి, మా రౌండ్ లోతు, ఫ్రంట్ పార్ట్ లోతు ఎంత తీయాలి, ప్రతిదీ కూడా మెజర్మెంట్స్తో ఇస్తానండి మీకు. ఇలాంటి షీట్ కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి మనకి 299కి ఇస్తున్నాను నేను. ఇది వచ్చేసేసి 299కి ఇస్తున్నానండి. ఒకవేళ మీరు 4 పీసెస్ తీసుకుంటే కనుక 1000 రూపీస్కే ఇస్తాను. బోటెక్ షాప్ వాళ్ళు కూడా ప్రతిదీ కూడా ఇలానే పేపర్ కటింగ్ చేసుకొని దాన్ని బట్టి కట్ చేస్తూ ఉంటారు. మీకు బోటెక్ షాప్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఈ పేపర్ కటింగ్తో మీరు పేపర్ కట్ చేస్తే కనుక బోటెక్ షాప్ ఫినిషింగ్ అనేది వస్తుంది. మీకు ఇలాంటివి కావాలి అంటే కనుక నడుం లూజు ఆధారంగా ఇస్తానండి మీకు. ఇలా చూడండి, బ్లౌజ్ని ఇలా పట్టుకొని ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టికి, ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టికి టేప్ పట్టుకొని ఇలాగా టేప్ పట్టుకొని ఎంత ఉంది మీ నడుం లూజ్ అనేది ఎంత ఉంది అనేది టేప్తో కొలవండి. ఒకసారి కొలిచి చూపిస్తాను చూడండి. ఉక్స్ కాజా పట్టి అనేది ఇక్కడ హోల్డ్ చేసేయండి. హోల్డ్ చేసేసేసి ఇలాగా ఇలా కరెక్ట్గా మెజర్ చేసుకోండి. మెజర్ చేసేసుకొని మీరు నడుం లూజ్ ఎంత అనేది మీరు నాకు వాట్సాప్ చేస్తే కనుక వాట్సాప్లో మీకు పంపిస్తాను. ఇక్కడైతే నాకు 34 సైజ్ వచ్చింది. అదే 34 సైజు కావాలంటే 34 సైజుని వాట్సాప్ చేయండి. వాట్సాప్లో మీ మెజర్మెంట్ బట్టి మీకు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేలాగా నేను కట్ చేసి పంపిస్తాను. నా వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ మీద ఉంటుంది, చూసుకొని వాట్సాప్ చేసేయండి. ఆఫర్లో వచ్చేసేసి 4 పీసెస్ వచ్చేసి 1000 రూపీస్కి ఇస్తాను. 1 పీసే అయితే కనుక 300కి ఇస్తాను. బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది. ఇలాంటి అవకాశాన్ని మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ పేపర్ చూసినట్లయితే మీకు అట్టా పేపర్ కాదు, ఏది కాదు, షీట్, ప్లాస్టిక్ షీట్ అండి. సౌండ్ వినిపిస్తుంది కదా, ప్లాస్టిక్ షీట్ అనమాట. ఈ ప్లాస్టిక్ షీట్ క్వాలిటీ చాలా క్వాలిటీ, ఎంత ఎలా చేసినా చినగదనమాట, అస్సలు చినగదు. ప్లస్ రఫ్గా ఉంటుంది. మీకు ఇలా పెట్టి డ్రా చేస్తే పర్ఫెక్ట్ మార్కింగ్ అనేది వస్తుంది చాక్ పీస్తో, ఎక్కడ ఇది వంగదనమాట. ఇలా మీరు పెట్టేసేసి పర్ఫెక్ట్గా ఇలా పట్టుకొని ఇలా గీస్తూ ఉంటే కరెక్ట్గా లైన్స్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి మీరు పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ పేపర్ షీట్ కావాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. Thank you.